వర్గీకరణకి మేము మద్దతు ఇస్తున్నామని చెప్పలే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ జరుగుతున్న క్రమంలో ఎందుకు చెప్పలేదంటే, ఒకవేళ వర్గీకరణ మద్దతు ఇస్తే మాలల ఓట్లు పోతాయని, మాలల ఓట్లు పోకుండా ఉండడం కోసం ఏ రాజకీయ పార్టీ కూడా మేము దీన్ని సంఘీభావం కానీ ఒక ప్రకటన కానీ తెలియజేయలే. ఆ సందర్భంలో మొట్టమొదటిసారిగా ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వేదికగా ABCD వర్గీకరణ శాస్త్రీయమైందని, దీనికి మా మద్దతు ఉంటుందని చెప్పి మొట్టమొదటిగా గొంతెత్తినటువంటి వీరుడు కామ్రేడ్ మారోజు వీరన్న. ఆయన ఎం మందకృష్ణ మాదిగతో ఉద్యమానికి సపోర్ట్ చేయడమే కాకుండా అతను ఆ రోజు ఎంఆర్పిఎస్కి ఆ రోజుల్లోనే 50 లక్షల రూపాయల ఖర్చు కూడా దాన్ని చేసి ఆ ఉద్యమాన్ని ఉధృతంగా మలిచినటువంటి సందర్భం ఆ రోజు ఆ చరిత్ర ఉంది. ఏంటి అసలు ABCD వర్గీకరణ ఎందుకు అవసరం అనే దాని మీద మారోజు వీరన్న ఆనాటి బహుజన నాయకత్వం అంతా కూడా శాస్త్రీయంగా సుదీర్ఘంగా ఆలోచించిన అంశం ఒకటే. బీసీలలో ABCD ఉండబట్టే ఆ కింది కులాలు, చేతివృత్తి కులాలు, చాకలి, మంగలి, వడ్రంగి లాంటి వాళ్ళకు కూడా కొంత చదువుకుపోయేటటువంటి అవకాశం దొరికింది. కానీ ఎస్సీలోని 53 ఉపకులాల్లో వర్గీకరణ లేదు. కాబట్టి ఆ వర్గీకరణ లేకపోబట్టి కింది కులాలు ఉన్నటువంటి డక్కలి కులము, గంగిరెద్దుల కులం లాంటి చిన్న చితక కులాలన్నీ కూడా విద్యకు దూరం అయిపోయాయి. ఈరోజు ఆ ఎస్సీలోని 3 ఉపకులాలు ఏవైతే ఉన్నాయో వాటి నెంబర్ కూడా కాలేకపోయాయి. ఇది శాస్త్రీయమైంది. వర్గీకరణ అనేటువంటిది శాస్త్రీయమైంది. కాబట్టి వర్గీకరణ జరగాలనే అంశాన్ని ఆ రోజు ఒక సిద్ధాంతపరంగా, శాస్త్రీయపరంగా దాన్ని భుజానేసుకుని నడిచినటువంటి వ్యక్తి కామ్రేడ్ మారోజు వీరన్న. మారోజు వీరన్న ఆలోచనలో పనిచేసిన వ్యక్తులంగా, ఆ రాజకీయ పార్టీ శక్తులంగా ఈ వర్గీకరణని మద్దతు పలకడమే కాదు, ఈ యొక్క ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉందో దాన్ని స్వాగతం పలుకుతూ మనం సెప్టెంబర్ 10వ తారీఖు హైదరాబాద్లో సదస్సు నిర్వహిస్తున్నాం. కానీ ఈ సుప్రీంకోర్టు తీర్పుని మనం మారోజు వీరన్న సిద్ధాంత నేపథ్యం కలిగిన వ్యక్తులను కొన్ని ఖండిస్తున్నాం. కుల జనగణన చేయాలనేటువంటి సుప్రీంకోర్టు చెప్పపోవటాన్ని కూడా ఖండిస్తున్నాం. అదేవిధంగా క్రిమిలేయర్ చట్టాన్ని మనం పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. క్రిమిలేయర్ అనేటువంటిది అది షెడ్యూల్ కాస్ట్ వర్తించకూడదనే చట్టం రాజ్యాంగం చెబుతుంది. ఎందుకు బీసీలలో క్రిమిలేయర్ ఉంది, కానీ బీసీలలో క్రిమిలేయర్ ఉండటం వల్ల ఎంత నష్టం జరుగుతుందో మనకి ఇప్పుడు అర్థమవుతుంది. కానీ షెడ్యూల్ కాస్ట్కి అది అవసరం లేదు. ఎందుకు షెడ్యూల్ కాస్ట్కి అవసరం లేదనేటువంటి శాస్త్రీయం అంటే ఒక ఆర్థిక విషయమే కాదు, షెడ్యూల్ కాస్ట్ అవమానం కూడా ఉంది, ఆత్మగౌరవ సమస్య ఉంది షెడ్యూల్ కాస్ట్లో. ఇప్పుడు ఒక కలెక్టరు షెడ్యూల్ కాస్ట్ నుంచి కలెక్టరు ఒక రిజర్వేషన్ ద్వారా కలెక్టర్ అయినా కానీ ఆయనకు ఆ గౌరవం లేదు. ఇప్పుడు ఒక కలెక్టర్ కొడుక్కి కూడా అప్పుడు అతను చదువుకు దూరం అయిపోతాడు. రిజర్వేషన్ అనేది విద్య అనేటువంటి అంశాన్ని మర్చిపోయి ఉపాధి కిందికి తీసుకొచ్చారు. అంబేద్కర్ మెదడంతా కరగబోసి రిజర్వేషన్ ఇచ్చింది పిల్లలు చదువుకు గదిలోకి వెళ్ళటం కోసం తప్ప ఇది ఉపాధి పోరాటం కాదు. ఈ చదువుకోవడం వల్ల జ్ఞానం వస్తుంది, జ్ఞానం వస్తే ఏ ఉద్యోగం లేకపోయినా బతకగలుగుతున్న ఒక జ్ఞానంతో రిజర్వేషన్ ఇచ్చారు. షెడ్యూల్ కాస్ట్కి క్రిమిలేయరు చాలా నష్టాన్ని కలిగిస్తుంది. మళ్ళీ వెనక్కి మళ్ళీ గూడాలకి పంపించి ఒక గూడెం తయారు చేసే మార్గం తప్ప క్రిమిలేయరు ఇది చాలా నష్టం కలిగిస్తున్న ఒక సైంటిఫిక్ ఆలోచన మనం వ్యతిరేకిస్తున్నాం. తక్షణమే షెడ్యూల్ క్లాస్లో క్రిమిలేయర్ ఉండడానికి వీల్లేదని కులగణన చేసిన కుల జనగణన చేసే ABCD వర్గీకరణ చేయాలన్న అంశాన్ని మనం ఈ సెప్టెంబర్ 10వ తారీఖున ఈ సదస్సు నిర్వహించబోతున్నాం. దీన్ని మాలగుదపదెప్ప మాదిగ దండోరా అన్ని బహుజన కుల సంఘాలతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఈ సదస్సును కూడా మనం జయప్రదం చేయాలని కోరుతూ నర్సన్న గౌడ్ గారిని ఈ అంశం మీద ఒక నిమిషం మాట్లాడి కరపత్రం ఆవిష్కరించారు.